నమస్తే జర్నలిస్ట్ మీ కేఎంఆర్. నమస్తే జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఐదున రాజమండ్రి రానున్నారు. లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటున్న రాజంపేట వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డిని ములాఖత్తు ద్వారా కలవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఐదున రాజమండ్రి సెంట్రల్ జైలు రావడానికి షెడ్యూల్ ఖరారైంది. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ గారు, వంగా గీత గారు వీళ్ళంతా కూడా ఈ ములాఖత్తులో మిథున్ రెడ్డి గారిని కలిశారు, మాట్లాడారు. మరి బయటకు వచ్చిన తర్వాత ఇది కేవలం కల్పితంతో కూడిన కేసులే తప్ప దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. అవాస్తవాలతో కక్ష సాధింపుతో పెద్దిరెడ్డి కుటుంబం పైన, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి మధ్య ఉన్న చిన్నప్పటి నుండి అంటే కాలేజీ స్టడీస్ దగ్గర ఉన్న రాజకీయ వైరమే ఆ కుటుంబం పైన కక్ష సాధింపు చర్యలే తప్ప మిథున్ రెడ్డికి లిక్కర్ స్కామ్కి ఎలాంటి సంబంధాలు లేవు అనేది చాలా స్పష్టంగా బొత్స సత్యనారాయణ గారు చెప్పారు. ఇది కావాలని వాళ్ళ కుటుంబం పైన కక్ష సాధించడానికి మాత్రమే ఈ కేసుల్ని పెట్టి మానసికంగా ఇబ్బంది చేయాలనేది కూటమి ప్రభుత్వం లక్ష్యంగానే ఈ కేసులు కట్టి మిథున్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. ఇది ఫ్యాబ్రికేటెడ్ అనగానే ఇది కల్పితంతో కూడిన కేసులే తప్ప దీంట్లో ఎక్కడ కూడా ఆధారిత పరిస్థితులు ఎక్కడ కూడా లేవు, ఉండవు కూడా అని బొత్స సత్యనారాయణ గారు చెప్పారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ నెల ఇరవై ఐదున మిథున్ రెడ్డి గారిని ములాఖత్ ద్వారా కలవడానికి, పరామర్శించడానికి వస్తున్నారని కూడా బొత్స సత్యనారాయణ గారు చెప్పారు. మరి యాక్చువల్గా ఈ నెల ఐదో తేదీన జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకి రావాల్సి ఉంది, అంటే మిథున్ రెడ్డి గారిని కలవడానికి. కాకపోతే రాజకీయ పరంగా వాళ్ళకున్న కొన్ని ఇబ్బందుల వల్ల మరి ఇరవై ఐదుకి ములాఖత్ని ఫిక్స్ చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తాడేపల్లి నుండి రోడ్డు మార్గం ద్వారా రాజమండ్రి వెళ్ళడానికి ఆ పార్టీ ఏర్పాట్లు చేస్తున్నారు. మరి రా రాజమండ్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మరి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కానీ ఆ ప్రాంతం అంతా కూడా ఆ పార్టీ అభిమానులతో కిక్కిరిసేలా కనిపించే వాతావరణం ఉందని వైఎస్ఆర్సీపీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఒకవేళ అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందుగానే ఆ ప్రాంతంలో క్యాడర్ని కొంచెం సంయమనం పాటించేలా కూడా ఆ పార్టీ సీనియర్ పెద్దలు ఆలోచిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఏదేమైనా ఈ నెల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకి ములాఖత్ ద్వారా మిథున్ రెడ్డి గారిని పరామర్శించనున్నారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడే విషయాలు ఏం మాట్లాడతారనేది ఆ రోజుని బట్టే అర్థమవుతుంది. ఏదేమైనా మా ములాఖత్తులో ఇప్పటికే పార్టీ సీనియర్ నాయకులు చాలామంది కూడా మిథున్ రెడ్డి గారిని కలిసి అతని యొక్క యోగక్షేమాలు, ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడే తెలుసుకునే ప్రయత్నం జరుగుతుంది. మరి పెద్దిరెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సీపీ సంబంధించిన సీనియర్ నాయకులందరూ కూడా వరుసవారీగా వచ్చి ములాఖత్తులు మిథున్ రెడ్డి గారిని కలుస్తున్నారు. మరి అదేవిధంగా ఇరవై ఐదున జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చి ములాఖత్తులో మిథున్ రెడ్డి గారిని పరామర్శిస్తారనేది వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పారు. మరి ఆ రోజు రాజమండ్రి సెంట్రల్ జైలు పరిసర ప్రాంతాలను కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు రాకతో ఏ విధంగా ఉంటుంది, జన సందోహంగా ఉంటుందా, జనం తండోపు తండాలుగా తరలొచ్చే అవకాశం కనిపిస్తుందా? మరి జగన్మోహన్ రెడ్డి గారు ములాఖాతులో మిథున్ రెడ్డి గారిని పరామర్శించిన తర్వాత మీడియా పాయింట్లో మరి ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారు, ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి గారి పైన ఎలాంటి కీలక వ్యాఖ్యలు చేస్తారనేది మరి ఇరవై ఐదో తారీఖునే మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే వ్యాఖ్యలను బట్టే అర్థమవుతుంది. మరి ఈ మేరకు వైఎస్ఆర్సీపీ వర్గాలైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదున రాజమండ్రి వస్తున్నారు కాబట్టి పార్టీ శ్రేణులు, పార్టీ ముఖ్య నేతలందరూ కూడా రాజమండ్రి చేరుకునేలా కూడా ఆ పార్టీ కీలక నాయకులు సందేశాలు పంపించారని కూడా మనకున్న సమాచారం. Thank you.
Ashram Cancer Care, Ashram Hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram Cancer Care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram Cancer Care Hospital. Ashram Cancer Care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.